మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. హైవేలపై వచ్చిపోయే వాహనాలకు ముందుగా దర్శనమిచ్చేవి టోల్ గేట్లు. ఇప్పుడు హైవేలపై ఎక్కడ చూసినా ఈ టోల్ గేట్లు కనిపిస్తాయి. టోల్ గేట్ పేరు వింటే చాలు వాహనదారుల గుండెల్లో గుబేలంటుంది. ఎందుకు అంటారా? టోల్ ఫీ కట్టాలి కదా, టోల్ ఫీ కట్టేస్తాం, ఏంటి పడిగాపులు అని వాహనదారులు విసుక్కుంటారు. ఇక పండుగలు వచ్చాయంటే చాలు హైవే మీదుగా ఊళ్లకు వెళ్లేవారి పరిస్థితి అగమ్య గోచరంగా ఉంటుంది. భారీగా ట్రాఫిక్ జామ్తో ప్రయాణం మరింత కష్టంగా మారుతుంది. ఇకపై మీరు టోల్ ప్లాజాల దగ్గర గంటల కొద్దీ ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ప్రయాణ సమయం కూడా ఆదా కానుంది. National Highways Authority of India వాహనదారులకి ఓ good news చెప్పబోతోంది. అదేంటంటే దేశవ్యాప్తంగా అన్ని నేషనల్ హైవేలపై త్వరలో టోల్ గేట్లు ఎత్తేస్తారట. మీరు విన్నది నిజమే. నేషనల్ హైవేలపై టోల్ గేట్లు ఎత్తివేసేందుకు ఎన్హెచ్ఏఐ ప్లాన్ చేస్తోంది. హైవేలపై ప్రయాణం మరింత సులభతరం చేసే దిశగా టోల్ ప్లాజాలు ఎత్తివేయాలని ఎన్హెచ్ఏఐ నిర్ణయం తీసుకోనుంది. ఈ మేరకు నివేదిక వెల్లడించింది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.